హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా ఈరోజు రొయ్యలు చూపిస్తుంది అనుకుంటున్నారు కదండి? కాదండి, ఈరోజు అయితే నేను రొయ్యలు ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, రొయ్యలు బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఇసుక లేకుండా బాగా ఒకటికి రెండు సార్లు కడిగి ఉప్పు, పసుపు, కారం వేసి ఇలా ఉడికించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇలా బాండెల్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర. ఆవాలు అయితే ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు టమాటా ముక్కలు ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ అయితే వేసుకున్నాను. ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ అయినా కూడా మనం కొంచెం ఎగ్ వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత అందులో చిటికెడు పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. అందులో ఇందాక మనం ఉడికించాం కదా రొయ్యలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఏంటబ్బా ఫ్రై అయితే మాడిపోతుంది అనుకుంటున్నారు కదా, కాదండి. రొయ్యలు బాగా క్రిస్పీగా మనం ఫ్రై చేసుకుంటే రైస్ చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అందులో చికెన్ మసాలా కూడా ఇందాక వేసాను కదా, యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా రైస్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, రైస్ ఎక్కడ ముద్దలు కట్టకుండా చూసుకోవాలి. ఇదిగోండి, మనం ఏ రైస్ చేయాలన్నా మెయిన్ మనం రైస్ అయితే చిముడు పెట్టకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాను. చూడండి, ఎలాంటి సాసులు అవి లేకుండా ఇంట్లో న్యాచురల్గా పిల్లలకి ఇలా అయితే ఇష్టంగా చేసి పెడితే వాళ్ళ హెల్త్కి కూడా చాలా బాగుంటుంది కదా అండి. ఓకేనండి, మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ అయితే ఇలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ అయితే ఇలా చేశానండి. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.